ప్రతిరోజు ప్రతిరోజు ప్రతి గ్రామంలో విజిట్ చేయడం అక్కడ ఉన్నటువంటి ట్రబుల్ మామూల చేయడం చెప్పారు రాజకీయ ఎవరైతే చక్క నాయకులతో మాట్లాడడం కౌంటింగ్ తర్వాత కానీ కౌంటింగ్ కానీ ఇలాంటి గొడవలు జరుపుకోవద్దని వారికి నోటీస్ ఇవ్వడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి ఇవి దాదాపుగా కంటిన్యూగా ఒక పది పదిహేను సో పోలీస్ తరఫున విజ్ఞప్తి చేయడం అంటే కౌంటింగ్కి వెళ్ళాల్సినటువంటి ఏజెంట్స్ కావచ్చు కడప జిల్లాలో కౌంటింగ్ జరుగుతుంది కాబట్టి అక్కడికి వెళ్ళేవాళ్ళు అక్కడ కౌంటింగ్ ఏజెంట్గా పాల్గొనాల్సిన వాళ్ళు ముందుగా వాళ్ళ లిస్టు మాకు అందజేస్తే ఇక్కడ నుంచి కడప ఎస్డిపిఓ గారికి ఇవ్వడం జరుగుతుంది అక్కడ ఎక్కడ ఉంటారు ఎన్ని గంటలకు వెళ్తారు మూడో తారీఖు వెళ్తారా నాలుగో తారీఖు వెళ్తారా అనే విషయం కూడా మాకు తెలియచాల్సినగా పార్టీ నాయకులను విజ్ఞప్తి చేస్తున్నాం ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ప్రతి అకామిడేషను ఫంక్షన్ హాల్స్ అన్నీ కూడా పోలీస్ కంట్రోల్లో ఉండడం జరుగుతుంది సో కౌంటింగ్ నాలుగు గంటల్లో భద్రతా వ్యవస్థ నడుస్తుంటుంది కాబట్టి ఆ నెలలంటే కూడా అన్ని చోట్ల చెక్కింగ్ జరుగుతుంది కాబట్టి మీరు మీ ఇండిపెండెంట్ క్యాండి క్యాండిడేట్స్ వారి వెహికల్స్ వారి మణికలు ఎవరు వెళ్తున్నారు అనేటువంటి లిస్ట్ మాత్రం ఖచ్చితంగా మాకు రేపు అంటే ముప్పై ముప్పై ఏడో తారీఖు ఏడో తారీఖు లోపురాజిన్న తెలుసుకున్నాం అట్లాగే బాణ సంచాలు ప్రొసెషన్స్ తర్వాత ఈ ఊరేగింపులు అన్నీ కూడా విత్ పర్మిషన్ ఆఫ్ ది పోలీస్ మాత్రమే జరగాలి ఎందుకంటే వన్ ఫార్టీ ఫోర్ అమల్లో ఉంటుంది కాన్ఫిడెన్స్ కూడా మొత్తం కాబట్టి ఏదన్నా జరగాలను ఖచ్చితంగా పోలీస్ పర్మిషన్ కావాలంటే ముఖ్యంగా ఆ రోజు ఎలాంటివి కూడా మూడు నాలుగు ఐదు ఆరు రోజు కూడా ఎలాంటి కార్యక్రమాలు చేయ చేయకూడదు అనేసి వాటిని ఎన్షూర్ చేయమనేసి మాకు ఆదేశాలు ఉన్నాయి కాబట్టి ఎవరు కూడా దయచేసి ఇండిపెండెంట్గా ఎవరు ఏ కార్యక్రమాలు కూడా చేయదండి ఏదన్నా కూడా పోలీస్ పర్మిషన్ తీసుకోవాలి అని రిలీజియస్ కానీ ట్రెడిషనల్గా ఉన్నటువంటి ప్రోగ్రామ్స్ మాత్రం ఖచ్చితంగా మా ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఈ మన హనుమాన్ జయంతి ఇట్లా ఉన్నాయి కాబట్టి వాటికి మాత్రం ఖచ్చితంగా మనం మాకు ఇన్ఫార్మ్ చేసి మన కార్యక్రమాలు చేసుకోవడానికి కాబట్టి అందరికీ పోలీస్ తరఫున విజ్ఞప్తి ఏమంటే ఈ కౌంటింగ్ అయిన తర్వాత ఎలాంటి గొడవలు పాలు పాలు పంచుకోకుండా ఎవరు కూడా దాడులకు పాల్పడకుండా శాంతియుతంగా పోలీస్ సూచనలు పాటిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను